Hello food lovers, welcome to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఫ్రెండ్స్, ఒక కప్పు బొంబాయి రవ్వ, అరకప్పు బెల్లంతో చాలా టేస్టీ అయిన స్వీట్ స్నాక్స్ రెసిపీ చేసి చూపించబోతున్నాను. వీడియోని మధ్య మధ్యలో స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా క్లిక్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయి. ఫ్రెండ్స్, 10 నిమిషాల్లో ఈ స్నాక్స్ రెసిపీ అనేది చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయొచ్చండి. ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఈ 4 ఇంగ్రీడియంట్స్ తీసుకోండి. బొంబాయి రవ్వ, బెల్లము, అలాగే కొబ్బరి తురుము, తెల్ల నువ్వులండి. బొంబాయి రవ్వ ఒక కప్పు తీసుకుంటే బెల్లం తురుము అరకప్పు తీసుకోండి. ఇంకా కుకింగ్ స్టార్ట్ చేద్దాం. స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకోండి. ఇప్పుడు ఏ కప్పుతో బొంబాయి రవ్వ తీసుకున్నామో కరెక్ట్గా అదే కప్పుతో కప్పు నిండా వాటర్ తీసుకుని అరకప్పు బెల్లం తురుము తీసుకుని వాటర్లో వేసుకోండి. బెల్లాన్ని బాగా కరిగించుకోండి. ఎలాంటి పాకము రావాల్సిన పని లేదండి, బెల్లం బాగా కరిగితే సరిపోతుంది. ఇలా వాటర్ కాగటం స్టార్ట్ అయిన తర్వాత చిటికెడు సాల్ట్ వేసుకోండి. అరకప్పు కొబ్బరి తురుము వేసుకోండి. 4-5 టేబుల్ స్పూన్లు తెల్ల నువ్వులు వేసుకోండి. తెల్ల నువ్వులు అరకప్పు వేసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి రెసిపీకి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వెన్న వేసుకోండి. వెన్న కానీ నెయ్యి కానీ లేదంటే కుకింగ్ ఆయిల్ అయినా కూడా వేసుకోండి. ఆయిల్ అయితే 2 టేబుల్ స్పూన్లు వేసుకోండి. ఇప్పుడు మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వాటర్లో బాగా కలుపుకోండి. వాటర్ ఎక్కువగా మరగాల్సిన పని లేదండి. వాటర్ కాగటం స్టార్ట్ అయిన వెంటనే ఇలా బొంబాయి రవ్వ వేసేసుకుని ఉండలనేవి ఏమీ లేకుండా బాగా కలుపుకోండి. ఈ టైంలో ఒక టేబుల్ స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకోండి. ఇలా రవ్వంతా కూడా ఉండలు లేకుండా బాగా కలిసే వరకు కలుపుకోండి. మనం వాటర్లో నెయ్యి అనేది వేసాం కదా, రవ్వ ఉండలు లేకుండా చక్కగా ఈజీగా కలిసిపోతుందండి. ఇప్పుడు గరిటె వెనక్కి తిప్పుకుని ఇలా కళాయి వైపు రుద్దుతున్నట్లుగా పిండిని బాగా ఒత్తుకోండి. అప్పుడు మెత్తగా సాఫ్ట్గా వస్తుందండి బొంబాయి రవ్వ అనేది. ఇప్పుడు కళాయిలోనే ఉంచేయకుండా అదంతా తీసుకుని ఒక గిన్నెలో వేసుకోండి. కొంచెం వేడి తగ్గిన తర్వాత మనం చపాతీ ముద్దలాగా రెడీ చేసుకుందాం. వాటర్ కాగుతున్నప్పుడు యాలకుల పొడి మర్చిపోయానండి, అందుకే ఇప్పుడు వేస్తున్నాను. మీరు మాత్రం వాటర్ కాగుతున్నప్పుడు అప్పుడే వేసేసుకుంటే యాలకుల పొడి అంతా కూడా వాటర్లో బాగా కలుస్తుంది. ఇప్పుడు చల్లారనిద్దాం. పిండిని ఒక 10 నిమిషాలు మూత పెట్టుకొని పక్కన పెట్టుకోండి, బాగా మగ్గుతుంది. ఇప్పుడు 10 నిమిషాల తర్వాత మూత తీసుకుని చూసుకున్నట్లయితే పిండి అనేది బాగా మగ్గి చల్లారిందండి. ఇప్పుడు చేత్తోనే మనం చపాతీ ముద్దలాగా రెడీ చేసి పెట్టుకుందాం. ఇప్పుడు ప్యాకింగ్ కవర్ని తీసుకోండి, లేదంటే ఆయిల్ ప్యాకెట్స్ అయినా తీసుకోండి. దానికి ఇలా ఆయిల్ని అప్లై చేసుకోండి.
ఇప్పుడు మనం ఉడికించి రెడీ చేసి పెట్టుకున్న పిండి నుండి కొంచెం కొంచెంగా పిండి ముద్దల్ని తీసుకోండి. ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకున్న తర్వాత ఇలా కవర్ మీద ఒత్తుకోండి. మరి చెక్కల్లాగా కాకుండా అప్పడాల్లాగా కాకుండా కొబ్బరి బూరెలు అంటాం కదా, ఎలా చేస్తామో అలా ఒత్తుకోండి. మరి లావుగా కాకుండా సన్నగా కాకుండా ఇలా మీడియంగా ఒత్తుకోండి. మరి ఎక్కువగా ఒత్తుకున్నామంటే అప్పడాల్లాగా అయిపోతాయండి. ఇలా మీడియంగా చేసి పెట్టుకోండి. ఇలా పిండి ముద్దని తీసుకున్నప్పుడు చేత్తోనే బాగా రౌండ్గా ప్రెస్ చేస్తున్నట్లుగా చేసినట్లయితే బొంబాయి రవ్వ అంతా సాఫ్ట్గా వస్తుందండి. అప్పుడు మనం కొబ్బరి బూరెలు చేసుకునేటప్పుడు చుట్టూ క్రాక్స్ అనేవి ఏమీ రాకుండా నీట్గా వస్తుంది. చుట్టూ ఇలా విడిపోకుండా కరెక్ట్గా చేసుకోండి. ఇలా చేసుకున్న వాటిని ప్లేట్లో పెట్టుకోండి. ఫ్రెండ్స్, నేను ఇలా రౌండ్గా చేశాను కదా, మీరు ఏ షేపులో అయినా చేసుకోవచ్చండి బూరెలు అనేవి. ఇలా స్క్వేర్ షేప్లో కూడా చేసుకోవచ్చండి. చుట్టూ క్రాక్స్ అనేవి ఏమీ రాకుండా ఇలా నాలుగు వైపులా కూడా ప్లేట్ వైపుకి నొక్కుతున్నట్లుగా ప్రెస్ చేస్తే షేప్ అనేది ఇలా స్క్వేర్ షేప్లో వస్తుందండి. చూడటానికి కూడా బాగుంటాయి. ఇలా చేసి పెట్టుకోండి. ఇప్పుడు కళాయి తీసుకుని ఆయిల్ పోసుకోండి. ఈ కళాయిని స్టవ్ మీద పెట్టుకుని ఆయిల్ కాగించుకోండి. ఆయిల్ బాగా కాగిన తర్వాత ఫ్లేమ్ని తగ్గించుకుని ఇలా మనం చేసి పెట్టుకున్న కొబ్బరి బూరెల్ని అలా ఆయిల్లో వేసుకోండి. ఆయిల్లో వేసిన వెంటనే కూడా బూరెలు అనేవి పొంగుతూ వస్తాయండి. ఎందుకంటే మనం పిండి ఉడికించిన తర్వాత ఒక గంట పాటు పక్కన పెట్టుకుని నానబెట్టుకున్నట్లయితే ఇవి కొబ్బరి బూరెల్లాగా చాలా పొంగుతూ చాలా సాఫ్ట్గా కమ్మగా వస్తాయండి. ఇలా చేసి చూడండి. పిండి కలుపుకున్న వెంటనే చేయకుండా ఒక గంట పాటు పక్కన పెట్టుకుని తర్వాత ఇలా చేసుకుని ఫ్రై చేసుకోండి, డీప్ ఫ్రై చేసుకోండి. ఇలా రెండు వైపులా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ నుండి తీసేసుకోండి. మరి ఎక్కువగా ఫ్రై చేశారంటే కలర్ అంతా కూడా నల్లగా వచ్చేసి స్వీట్కి టేస్ట్ అనేది చేదుగా వచ్చేస్తుందండి. స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే లోపల వరకు కూడా బాగా ఫ్రై అవుతుంది. అలా ఆయిల్కి పట్టినన్ని కొబ్బరి బూరెలను వేసుకుని ఆయిల్ నుండి తీసుకుని ప్లేట్లోకి వేసుకోవటమే. ఎంతో టేస్టీగా ఉండే బొంబాయి రవ్వ కొబ్బరి బూరెలు రెడీ అయిపోయాయి. మీరు కూడా ఈ రెసిపీని ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. మీ ఇంట్లో అందరికీ నచ్చుతుందండి. ఏ వయసు వారైనా కూడా ఈజీగా తినొచ్చు. మనం బెల్లం యూజ్ చేసాం కదా, చాలా హెల్దీ అయిన స్నాక్స్ రెసిపీ అండి. ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి రెసిపీ షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.